చెప్పాలంటే జబర్దస్త్ షోని కామెడీ కోసం చూసేవాళ్ళు ఉన్నా కూడా anasuya కోసం చూసేవాళ్ళే చాలా ఎక్కువట. అంతలా ప్రతి ఒక్కరిని తన గ్లామర్తో కట్టిపడేస్తుంది anasuya. రకరకాల డ్రెస్సెస్ ఇంకా కాస్ట్యూమ్స్తో ఎనలేని ఫాలోయింగ్ని, క్రేజ్ని సంపాదించుకుంది. కానీ ఇప్పుడు తీరే మారిపోయింది. ఈ కోవిడ్-19 కారణంగా పొట్టి పొట్టి దుస్తులకు తాత్కాలికంగా గుడ్ బై చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు పొడవైన డ్రెస్సెస్లో మాత్రమే కనిపిస్తోంది. అయితే దీనివల్ల ఆమె హార్డ్ కోర్ ఫ్యాన్స్ తన గ్లామర్ని మరింతగా మిస్ అవుతూ ఉన్నారట. ఇది anasuyaకి నిజంగానే అర్థమైందో ఏమో, ఆమె తన ఫ్యాన్స్ కోసం ఇన్స్టాగ్రామ్ వేదికగా అలరించడం మొదలుపెట్టేసింది. రీసెంట్గా అయితే తను యోగా చేస్తున్న వీడియోని కూడా పోస్ట్ చేసింది. అందులో anasuya చేస్తున్న యోగా కన్నా తన నడుము ఇంకా ఎదను ఇష్టంగా చూసే వాళ్ళే చాలా ఎక్కువైపోయారు. ఇక దాంతో ఆ ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో క్షణాల్లో చాలా బాగా వైరల్ అయిపోయాయట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.